పాపం మా అమ్మ ఉండే గది కారుతుంది వానకి. జస్ట్ చెబుతున్నా, పొద్దున నాకు దేవుడు బయలుపరిచింది. ఆమె ఉండే గదిని శుభ్రం చేసి ఆ గదిని నీట్గా చేసి ఆమెకి ఇవ్వాలనిపించింది. దానికి సిద్ధం చేశాను. కానీ ఎన్నిసార్లు ప్రయత్నించినా అది ముందుకు రాలా. ఒకవేళ ఈ ముసలి వాళ్ళకి నేను సరైన రీతిలో ఏర్పాటు చేయకుండా నా తల్లికి ఏర్పాటు చేసుకున్నట్టయితే ఖచ్చితంగా వాళ్ళు ఏమనుకునేవాళ్ళో తెలుసా? ఆయన తల్లి కాబట్టి ఆమెకేమీ తక్కువ కాకుండా ఆమెకు అన్నీ జాగ్రత్తగా చేసుకున్నాడు. మనం ఏమవుతాం ఆయనకి? ఏదో దిక్కు లేక వచ్చాడు పడి ఉన్నాం, మన ముఖానంత అన్నం వేస్తున్నాడు అంతేగా. అదే ఆయన తల్లి అయితే చూడు ఆమెకి ఎట్లా ఏర్పాటు చేశాడు అనుకునేవాళ్ళు. అనుకుంటారా? అనుకోరా? మనుషులు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో 100కి 200% అనుకుంటారు అంతే. స్తోత్రం. అవునా? దేవుడు ఏం చేశాడు తెలుసా? ఎన్నిసార్లు ట్రై చేసినా ఆమె ఉండే గదిని ఊడదీయాలంటే కుదరలా. మొదలు పెట్టబోయే ప్రతిసారి కూడా ఏదో ఒక అవరోధం రావటం, నేను ఎటో గడ్డుపోవటం. చివరికి ఇక ఆమె ఆలోచనను వదిలిపెట్టి ముందు ఈ ముసలోళ్ళ సంగతి చూద్దామని వాళ్ళకి మొత్తం రెడీ చేయించా. దానికోసం సిద్ధపడ్డా. అరే చక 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 ముందుకు వచ్చినాయండి అన్నీ. ఎంత సెన్సిటివ్గా నా విషయంలో బ్యాలెన్స్ చేస్తున్నాడో చూసావా? ఇప్పుడేమన్నారో తెలుసా? ముందు ముసలోళ్ళది బాగు చేసి ముసలోళ్ళని అందులో చేర్చి వాళ్ళని అందులో చేర్చి వదిలేస్తే ఒక తల్లి నాతో అంటుంది, కన్న తల్లికి కూడా చేసుకోకుండా ఇదిగో మీ కొరకు చేశాడు, అది ఆయన నీతి అని. ఒట్టిదే ఒట్టిదే పిచ్చోడిని నేను. ముందు మా అమ్మ ఉన్న గదే ఊడదీద్దాం అనుకున్నా. వాళ్ళకి తెలియదుగా నన్ను మెచ్చుకునే వాళ్ళకి, మందంతా సోదేవారంగా. నాకేం తెలుసు ఇట్లా వచ్చిద్దని, ఆయనకి తెలుసు. రై ముసలోళ్ళకి చేయకుండా నీ తల్లికి చేసుకుంటే ఇట్లా అంటారు, ఆగు నువ్వు ఆగు, ముందు వాళ్ళకి చేయి అని వాళ్ళకి చేపించి ఆ విధంగా ఘనత వచ్చేటట్టు చేశాడండి. నేను ఓపెన్గా చెబుతున్నా, కావాలని చెబుతున్నా. అంటే ప్రతి పార్ట్లో ఎంత సెన్సిటివ్గా కదులుతాడో. పొద్దున ఈరోజు ఉదయమే ఆ విషయం నా దృష్టికి తెచ్చినప్పుడు కూర్చొని నేర్చుకున్నా నేను. ఎందుకు దేవా నన్ను ఘనపరచాలని ఇంత పరితపిస్తావు? ఒక మాట కూడా నాకు తగలటానికి ఇష్టపడవే, ఎందుకు దేవా?
ఇప్పుడు ఘనపరిచాడు. ముందు వృద్ధులకు చేసేటట్టు చేసి ఘనపరిచి ఈరోజు మా అమ్మ ఉండే గది ఊడదీపించాడు. ఇప్పుడు నేను ఊడదీసి ఆ గదిని ఊడదీసి శుభ్రం చేపిస్తే ఇప్పుడు రాదు విమర్శ, రాదు, ఘనతే వచ్చింది. ఎందుకు తెలుసా? ముందు దిక్కులేని వాళ్ళకి చూసి తర్వాత తన తల్లికి చూశాడని. ఇది ఎవరు ఐడియా? Shalem రాజు. అంత సీన్ లేదు వీడికి, ఇదంతా ఆసోదేవారం. పచ్చిగా చెప్తున్నాను నేను, ఆయనకుంది. ఇలా చాలా చేశాడు. ఈరోజు ఒకటి ఓపెన్ అవ్వాలని అయ్యా నువ్వేమన్నా అనుకో, దేవునికి స్తోత్రం. ఆయన కూడా చెబుతున్నా, నువ్వేమన్నా అనుకో, నువ్వు చేసే చెప్పాలి నేను అంతే. మీకు ఎంతమందికి అర్థమైంది ఇప్పుడు నేను చెప్పింది? ఎంత సెన్సిటివ్గా ఉన్నాడో చూడు మన విషయాల్లో, ఎంత సున్నితంగా కదులుతున్నాడో చూడు. తప్పు చేయబోయినా తేడా పడబోయినా పడనీయట్లా, దానికి ముందు రానియకుండా అడ్డుపడి నా చేత చేయించాల్సింది చేయించి ఆ తర్వాత బ్యాలెన్స్గా సరే ఇప్పుడు చేసుకోపో.